దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ మూడవ తేదీ నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగవ తేదీ వరకు జీవించిన స్వాతంత్ర సమర యోధుడు. తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు. జనగామ జిల్లా దేవరుప్ప మండలంలోని కడవెండి గ్రామంలో గొర్రెల కాపరి కుటుంబంలో జన్మించారు దొడ్డి కొమరయ్య. అన్న దొడ్డి మల్లయ్యతో కలిసి గ్రామంలో కమ్యూనిస్టు పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్నారు. హైదరాబాద్ సంస్థానంలో భూస్వాముల అరాచకాలకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున కడవెండి గ్రామంలో జరిగిన నిరసన ప్రదర్శనలో భూస్వాముల గుండాల కాల్పుల్లో దొడ్డి కొమరయ్య వీరమరణం పొందారు. ఈ సంఘటన తెలంగాణ సాయుధ పోరాటానికి నాంది పలికింది. తెలంగాణ ప్రభుత్వం దొడ్డి కొమరయ్య జయంతిని ఏప్రిల్ మూడవ తేదీన, వర్ధంతిని జూలై నాలుగవ తేదీన జరపాలని రెండు వేల ఇరవై మూడులో ఉత్తర్వులు జారీ చేసింది.